హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి ఇప్పుడు మన గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఈ గూడూరు మార్కెట్లో మనకి 3 months 4 months పిల్లలు రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరుగుతున్నాయి అనేది లోపలికి వెళ్ళైతే ఒకసారి చూద్దాం. ఎందుకంటే చాలా మంది మన సబ్స్క్రైబర్స్ కాల్ చేస్తున్నారు, వెంకీ మనకి 3 months పిల్లలు కావాలి, 4 months పిల్లలు కావాలి, దొరుకుతాయా లేదా అని చెప్తున్నారు. విలేజ్ల్లో అయితే కష్టం బ్రదర్, మార్కెట్కి అయితే పిల్లలు చాలా వచ్చున్నాయి. ఈరోజు మార్కెట్ లోపలికి వెళ్ళి అయితే మీకు ప్రతి ఒక్క కట్ట చూపించి అవి రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయి అనేది నేను లోపలికి వెళ్ళి అయితే ఒకసారి చూపిస్తాను. ఇది అడ్రస్ వచ్చేసి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం ఉదయం 3-4 గంటలకు స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 గంటల దాకా అయితే ఈ సంత జరుగుతుంది. ఈ వారం మన గూడూరు మార్కెట్లో 3 months పిల్లలు, 4 months పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయి అనేది లోపలికి వెళ్ళి అయితే ఒకసారి చూద్దాం. ఎందుకంటే మన సబ్స్క్రైబర్ చాలా మంది 3 months 4 months పిల్లలు అడుగుతున్నారు కాబట్టి వాళ్ళ కోసం ఖచ్చితంగా నేను ఈ వీడియో మొత్తం వచ్చేసి 3 months పిల్లలు, 4 months పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు అనేది, కొనుగోలు ఎలా జరుగుతున్నాయి అనేది లోపలికి వెళ్ళి అయితే మీకు నీట్గా చూపిస్తాను బ్రదర్. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. మీకు 3 months 4 months పిల్లలు అయితే ఈ వీడియో మొత్తం అయితే చూపిస్తాను. ఎందుకంటే 3 months పిల్లలు అనేది మనకి చాలా మంది అడుగుతున్నారు కాబట్టి వాళ్ళ కోసమే నేను ఈ ప్రత్యేకంగా ఈ 3 months పిల్లలకు వీడియో అయితే తీస్తున్నాను బ్రదర్. ఓకే బ్రదర్, లోపలికి వెళ్ళి అయితే మనకి రేట్లు ఎలా చెప్తున్నారో చూపిస్తాం. ఇది అడ్రస్ వచ్చేసి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం ఉదయం 3-4 గంటలు స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 గంటల దాకా అయితే ఈ సంత జరుగుతుంది. ఇది నెల్లూరు నుంచి 35 కిలోమీటర్లు వస్తుంది, తిరుపతి నుంచి 110 కిలోమీటర్లు వస్తుంది ఈ సంత. ఇది గూడూరు టౌన్ నుంచి ఒక 5-6 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది బ్రదర్. ఇది వచ్చేసి గూడూరు టౌన్లో నుంచి మన సర్వీస్ ఆటోలు ఉంటాయి. ఈ సర్వీస్ ఆటోలో మనకి ఒక 5-6 కిలోమీటర్ దూరంలో వరగల్ రూట్లో అయితే ఉంటుంది. ఓకే బ్రదర్, మనం లోపలికి వెళ్ళి అయితే రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయని తెలుసుకుందాం. లోపలికి వెళ్ళి అయితే చూద్దాం. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే మీరు చూడండి. ఓకే బ్రదర్, లోపలికి వెళ్ళి చూద్దాం. 3 months పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయి అనేది ఒకసారి లోపలికి వెళ్ళి అయితే మీకు నీట్గా చూపిస్తాం బ్రదర్. ఈ వారం మనకి గూడూరు మార్కెట్లో 3 months పిల్లలు అనేది చాలా వచ్చున్నాయి. ప్రతి ఒక్క బ్యాచ్ అయితే మీకు రేట్లు ఎలా చెప్తున్నారు అనేది నీట్గా చూపిస్తాం బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకు ఒక బ్యాచ్ ఉంది. ఇక్కడ మొత్తం వచ్చేసి మనకు ఒక బ్యాచ్ ఉంది. అది ఎంత చెప్తున్నారు ఏంటని చెప్తాను. ఇవి 3 months పిల్లలు కూడా కాదు బ్రదర్. ఇక్కడ 2 months పిల్లలు ఉన్నాయి, 3 months పిల్లలు ఉన్నాయి. ఎక్కువ నాకు తెలిసి 2 months పిల్లలు అనేది ఎక్కువగా ఉన్నాయి, 2 నెలల పిల్లలు అనేది ఎక్కువగా ఉన్నాయి. ఈ బ్యాచ్ అయితే మనకు కొనుగోలు అయితే జరిగింది. అన్న వాళ్ళు ఎంత కొన్నారో ఏంటనేది ఒకసారి అన్న వాళ్ళతో కూడా మాట్లాడేస్తాను. ఆ బ్యాచ్ ఒకసారి మనకి రేటు ఏం చెప్తున్నారు అనేది చూపిస్తాను బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 3 months లోపలే ఉంటాయి బ్రదర్. నాకు తెలిసి 2 months 2 అంటే 2.5 నెల అలా ఉంటుంది వీటి ఏజు. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారనేది చూపిస్తాను బ్రదర్.
ఇక్కడ వచ్చేసి ఈ పిల్లలైతే మన అన్న వాళ్ళు అయితే కొన్నారు. అన్న వాళ్ళు ఎక్కడి నుంచి కొన్నారు, అవి జత ప్రైజ్ ఎంత కొన్నారు అనేది ఒకసారి చూపిస్తాను. అన్న మీ పేరు అన్న?
పేరు
పేరు దూరంగానే ఉండండి.
దేవనేసన్. దేవనేసన్,
దేవనేషన్. ఎక్కడి నుంచి అన్న, ఎక్కడి నుంచి వచ్చారు?
తిరువణ్ణామలై, తిరువణ్ణామలై, తమిళనాడు.
తమిళనాడు. తమిళనాడు. ఎన్ని పిల్లలు కొన్నామన్న మొత్తం మనం ఈ 3 మంత్స్ పిల్లలు
14, 14, 14.
ఎన్ని పిల్లలు కొన్నా? 14 కొన్నారు. జత ప్రైజ్ ఎంత పడింది?
ఇది 14,500, 14,500, 14,500.
14,000. 14,500. ఓకే, ఇవి జత ప్రైజ్ వచ్చేసి మనకి 3 మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి తమిళనాడు నుంచి అయితే మన అన్న వాళ్ళు వచ్చారు. ఇవి వచ్చేసి మొత్తం వచ్చేసి 14 పిల్లలు కొన్నారంట. జత ప్రైజు 14,500 అయితే కొన్నారంట అన్న. ఇవి అయితే నాకు తెలిసి కొద్దిగా రేట్ అయితే ఎక్కువగానే కనిపించాయి. ఓకే బ్రదర్, ఇవి వచ్చేసి ముందు ఇంకో బ్యాచ్ ఉంది. ఇవి వచ్చేసి మనకి 2 మంత్స్ 2.5 నెలలు అలా ఉంటుంది. ఈ జత ప్రైజ్ ఎలా చెప్తున్నారనేది చూపిస్తాను. ఇవి వచ్చేసి మనకి యావరేజ్ లైవ్ వెయిట్ అయితే ఒక 10-12 కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది బ్రదర్. నాకు తెలిసి 10 కిలోలు లేదంటే 12 కిలోల కంటే ఎక్కువ లైవ్ వెయిట్ అయితే రావు. ఇవి జత ప్రైజ్ వచ్చి 14,000కి అయితే తీసుకున్నారంట. ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది. ఇవి రేట్ ఎలా చెప్తున్నారో చూపిస్తాను. బ్రదర్, వీటి ఏజ్ ఎంత ఉంటుంది నీకు తెలిసి? వయసు స్వామి?
2 నెలలు 3 నెలలు ఉంది సార్.
2 నెలలు 3 నెలలు ఉంటాయి. అంటే కొన్ని 3 నెలల పిల్లలు ఉన్నాయి, కొన్ని 2 నెలల పిల్లలు ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి 2 మంత్స్ 3 మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి, రెండు కలిసి ఉన్నాయి బ్రదర్. ఇక్కడ ఏంటంటే ఈ చిన్న పిల్లలుగా ఉండేవి 2 మంత్స్ పిల్లలు వస్తాయి, మిగతా అక్కడక్కడ మధ్యలో 3 మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఇవి వీటి లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసి 10 కిలోలు అంతకు మించి అయితే ఎక్కువ రాదు. 10-11 వెయిట్ వస్తాయి యావరేజ్ మీద. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అనేది ఒకసారి అయితే అడగదు. మొత్తం ఎన్ని పిల్లలు ఉన్నాయి స్వామి?
ఇక
ఈ తాడు ఎన్ని ఉన్నాయి?
22.
22 పిల్లలు. ఏం చెప్తున్నావు జత?
ఆ సాంగ్ కూడా పోసాను.
ఆ సాంగ్ అడిగి సరేలే సరేలే, దాన్ని ఏముందిలే అన్న. అన్న ఏం చెప్తున్నావు జత?
ఇవి 13.5 చేస్తున్నాం.
13,500 చెప్తున్నావు. ఓకే, మొత్తం టోటల్ పిల్లలు అయితే మనకి 22 పిల్లలు ఉన్నాయి బ్రదర్. జత ప్రైజ్ వచ్చేసి మనకి 13,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ కాదు. ఇది వచ్చేసి మనకి 2 మంత్స్ ఉన్నాయి, 3 మంత్స్ రెండు కలిపి ఉన్నాయి. ఏం కాదులే ఏం కాదులే. అవి వచ్చేసి 2 మంత్స్ ఉన్నాయి, 3 మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ వచ్చేసి 13,500గా చెప్పారు. వాళ్ళు చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఓకే బ్రదర్, ఇక్కడైతే ఇంకొక 2 బ్యాచ్లు ఉన్నాయి. ఇవి కూడా మీకు చూపిస్తాను బ్రదర్. ఇవి కూడా వచ్చేసి మనకి చూపిస్తాను. ఇవి కూడా మనకి 2 మంత్స్ 3 మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఇవి లాస్ట్లో కనిపించే పిల్లలు అయితే 2 మంత్స్ పిల్లలు వస్తాయి. ఇక్కడ కనిపించే పిల్లలు అయితే ఇక్కడ ఒక పిల్ల ఓడిపోయింది అన్న. అన్న ఇద్దో ఇక్కడ ఇది ఇదే వచ్చింది, మీదే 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 అది వెళ్ళిపోతాయి. ఈ బ్యాచ్ అయితే అన్న వాళ్ళు కొన్నట్టున్నారు. ఎంత కొన్నారు ఏంటనేది ఒకసారి చూపిస్తాను, తర్వాత ఆ రేట్ అనేది తెలుసా. అన్న కొన్నారా? కొన్నారా మీరు? ఎన్ని పిల్లలు కొన్నారన్నా?
సార్ చూడండి సార్, నేను చూడండి చేస్తాను. 33 పిల్లలు అడిగారు కదా.
13 పిల్లలు కొన్నారా? ఏం పేరన్నా? వెంకటేశ్వర. ఏ ఊరన్నా? మచిలీపట్నమా?
ఎవరు మీదా?
యాడే బోర్లే. ఇవి వచ్చేసి మనకి మొత్తం 13 పిల్లలు అయితే మన అన్న వాళ్ళు కొన్నారు. ఈ 13 పిల్లల జత ప్రైజ్ ఎంత కొన్నారో ఒకసారి అన్నతో అయితే మాట్లాడదాం. అన్న ఇక్కడ మచిలీపట్నం అన్నావు కదా, ఎన్ని పిల్లలు కొన్నావు?
13.
13 పిల్లలు. అన్న జత ప్రైజ్ ఎంత పడింది?
ఒకటి 5,900.
5,900 అంటే 11,800. జత వచ్చి 11,800. అన్న మచిలీపట్నమా? మేపుకోవడానికన్నా? నీకు తెలిసి ఇటు ఏజ్ ఎంత ఉంటుంది? నీకు తెలిసి 3 నెలలు ఉంటుంది.
3 నెలలు ఉంది.
ఇటు లైవ్ వెయిట్ ఎంత వస్తుంది ఐడియా ఉందా? లైవ్ వెయిట్ బరువు
బరువా 5 కిలోలు ఉంది. 5 కిలోలు, 5 కిలోలు
బరువు అంటే లైవ్ వెయిట్ అంటే ప్రాణంతో వచ్చే లైవ్ వెయిట్ 5 కిలోలు 10 కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది.
రాదు. ఒక 6 వేసుకో, సుమారు 6 వేసుకో.
సరే సరే మీరు ఓకే బ్రదర్. మనకు వచ్చే జత ఎంత కొన్నావు? 11,800 అయితే కొన్నాం. ఈ మొత్తం టోటల్ పిల్లలు అయితే 13 పిల్లలు కొన్నారు బ్రదర్ వచ్చేసి మచిలీపట్నం వాళ్ళు. ఇవి జత ప్రైజ్ వచ్చేసి మనకి 11,800 అయితే తీసుకున్నారు. ఇవి యావరేజ్ లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసి ఒక 10-11 కిలోలు, 10 కిలోలు యావరేజ్ మీద 10 కిలోలు లైవ్ వెయిట్ అయితే వస్తాయి. జత ప్రైజ్ అయితే 11,800 అయితే తీసుకున్నారు. ఓకే బ్రదర్, ఇక్కడ వచ్చేసి ఇంకొక బ్యాచ్ అయితే ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి 2 మంత్స్ పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇక్కడ 2 మంత్స్ పిల్లలు ఉన్నాయి, 3 మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఇక్కడ అలా కనిపించి ఈ పిల్లలు అయితే మనకి 2 మంత్స్ పిల్లలు వస్తాయి. ఇవి వచ్చేసి మొత్తం మనకి 3 మంత్స్ పిల్లలు ఉన్నాయి. రెండు కలిపి ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి 3 మంత్స్ 2 మంత్స్ పిల్లలు అనేది రెండు కలిపి అయితే ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అనేది చూపిస్తాను. ఎందుకంటే ఒక్కో బ్యాచ్ ఒక్కొక్క రేటుగా చెప్తారు. ఈ బ్యాచ్ అయితే మొత్తం ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత. ఇవి యావరేజ్ లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసి 10 కిలోలు. ఇవి మనకి 3 మంత్స్ పిల్లలు అనేది 10 కిలోల కంటే ఎక్కువ అయితే లైవ్ వెయిట్ రావు బ్రదర్. ఇవి 10 కిలోలు 11 కిలోలు అనేది ఉంటాయి. 10 కిలోలు యావరేజ్ మీద వస్తాయి. ఎందుకంటే చిన్న పిల్లలు కూడా ఉన్నాయి, మధ్యలో వచ్చేసి 3 మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. కాబట్టి యావరేజ్ లైవ్ వెయిట్ 10 కిలోలు అయితే లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అనేది చూపిస్తాను. ఎంత చెప్తున్నావు రేటు?
రేటా చెప్తున్నాడు 13.5 చెప్తున్నాడు.
జత 13,500 చెప్తున్నారు. మొత్తం టోటల్ వచ్చేసి మనకి 40.
క్వాలిటీ పిల్ల, ఒంగోలు పిల్ల.
అవునవునులే, మొత్తం టోటల్ అయితే మనకి 40 పిల్లలు ఉన్నాయి బ్రదర్. జత ప్రైజ్ వచ్చేసి మనకి 13,500గా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకున్నాక వస్తుంది. 3 మంత్స్ 2 మంత్స్ పిల్లలు ఉన్నాయా? ఇవి జత ప్రైజ్ అయితే వాళ్ళు చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ కదన్నా, వచ్చిన తర్వాత అయితే బేరం చేసుకునే అవకాశం ఉంది. ఓకే, వేరే బ్యాచ్ అయితే చూపిస్తాం బ్రదర్. ఖచ్చితంగా మిమ్మల్ని అన్నోళ్ళని అందరినీ వీడియో తీస్తా. ఇవి వచ్చేసి మొత్తం టోటల్ అయితే ఎన్ని పిల్లలు ఉన్నాయి, అలాగే బాబాయ్ తీద్దాం. ఈ మొత్తం టోటల్ అయితే మనకి ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అనేది చూపిస్తాను. ఇవి వచ్చేసి మనకి 2 మంత్స్ ఉన్నాయి, 3 మంత్స్ పిల్లలు ఉన్నాయి బ్రదర్. మనకి 3 మంత్స్ పిల్లలు ఉన్నాయి, 2 మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ ఎంత ఏంటనేది నేను ఒకసారి బాబాయిని అడిగితే మాట్లాడతాను. ఇవి యావరేజ్ లైవ్ వెయిట్ ఎంత వస్తాయి అని మాట్లాడదాం.
ఇవి వచ్చేసి మనకి 3 మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి 3 మంత్స్ ఉన్నాయి. అక్కడ వచ్చేసి 2 మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఇవి యావరేజ్ మీద మనకి నాకు తెలిసి ఒక 10 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఎందుకంటే పెద్ద పిల్లలు అనేది 3 మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి 2 మంత్స్ పిల్లలు అనేది కొన్ని ఉన్నాయి.
చూసుకోండి సార్, చూసుకోండి సార్.
ఇవి
ఏమమ్ముతున్నాయి పిల్లలే పిల్లలు లెక్కలేదండి, 30-35 ఉంటాయి అంతే.
బాబాయ్ మొత్తం ఎన్ని పిల్లలు బాబాయ్? 30-35 పిల్లలు ఉంటాయి.
యాడ నాయన అసలు ఎక్కడ అసలు లేనే ఈటు లేదు నాయన, పిల్లలు అసలు లేనే ఈటులే.
ఎంత జత? ఎన్ని అన్ని పిల్లలా? ఒక జత, ఒక జత పిల్లలు 10,000 అడుగుతున్నా.
జత ఎట్టొస్తారయ్యా? పిల్ల 5,000 దాని ముందర మాకేమొస్తుంది?
10 పిల్ల 5,000. అవును అవునులే అవునులే.
ఖర్చులేమి, వాళ్ళేమి, మేమేమి, కూలోళ్ళేమి,
చూసి అడుగు, నువ్వు నచ్చిన పిల్లలు కదా, నీకు నచ్చిన పిల్లలు ఒక జత తీసుకెళ్తాను.
ఏం నాయన ఏమొస్తుంది నాయన? పాప దానికి పిల్ల 5,000 మాకేం వచ్చింది దాంట్లో?
<laughs> బాబాయ్ 35 పిల్లలు ఉంటాయా?
చెప్పు. ఉంటాయి. రావా నా ఎట్ట మేము 5,000 పెట్టుకున్నాం.
ఈరంట్లే. ఏం చెప్తున్నావు కట్ట మీద అయితే జత ఏం చెప్తున్నావు?
ఏంది అవన్నీ చెప్తున్నా, ఏదో అంటే 9.5 ఈ విధంగా అడుక్కుంటున్నా వాళ్ళు
కట్ట మీద జత ఏం చెప్తున్నావు? అట్లా కాదు, మీ రేటు మీరు చెప్తున్నారు కదా, వాళ్ళు అడిగిన తర్వాత అది తెలిసిందే 9,000కి 10,000కి అడుగుతున్నారు, అది తెలిసిందే.
మామూలుగా. అంతే అంతే. అంతకంటే పైన ఒక 500
జత మీద కట్ట మీద అయితే ఏం చెప్తున్నావు?
ఒక 500 పెంచుంటుంది, ఇంకేముంటుంది అంటే 10,500 అట్లా 10,500 చెప్తున్నా, ఇంకేముంటుంది?
రేట్ ఏం చెప్తున్నావు అని? 10,500 చెప్తున్నావు. ఓకే. వీటి వయసు ఎంత ఉంటుంది బాబాయ్?
ఇటు వయసు ఎంత? 3 నెలలు ఉంటుంది.
3 నెలలు. అవి ఉన్నాయి కదా చిన్న పిల్లలు, 2 నెలల పిల్ల, 3 నెలల పిల్ల అన్నీ కలిపి ఉన్నాయి.
3 నెలల పిల్ల, 2 నెలల పిల్ల ఉండాలి. కొన్ని 2 నెలల పిల్ల కూడా ఉంటుంది. 3 నెలల పిల్ల కలుపుకొని ఉంటాయి అన్నమాట.
జత వచ్చి 10,500 అయితే చెప్తున్నావు బాబాయ్.
అడుగుతున్నారు అంతవరకే,
తీస్తున్నా. ఓకే.
అంతవరకే. కానీ కొన్నాడు మేము తొలకొచ్చుకుంటే ఏం లాభం లేదు, గొర్రెలకే మేలుగా ఉంది కానీ మాకేం లాభం లేదు సార్.
అవునవులే అవునవునులే.
ఆడు ఎంత చెప్తున్నారు వాళ్ళు?
ఓకే ఓకే.
మేము 9,000 కడితే ఇస్తున్నారా?
అవునవునులే, ఈటలే.
ఈటూలే, ఏమి ఈటూలే, అందుకని మేము నష్టపోతున్నాం సార్.
అవునవునులే అవునవునులే. ఓకే బాబాయ్.
ఓకే.
ఇక్కడ వచ్చేసి మనకి 3 మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి ఇంకో బ్యాచ్ అయితే ఉన్నాయి. ఈ మార్కెట్లో చాలా వరకు ఈరోజు ఈ సంతలేకైతే ఇంతకు ముందు వారం కంటే ఈ వారం మనకి 3 మంత్స్ పిల్లలు అనేది చాలా ఎక్కువగా అయితే వచ్చున్నాయి. ఇక్కడ వచ్చేసి మొత్తం మనకి 3 మంత్స్ పిల్లలు ఉన్నాయి. కొన్ని మధ్యలో అయితే 2 మంత్స్ పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇక్కడ 2 మంత్స్ పిల్లలు అనేది ఆ మధ్యలో కనిపించే పిల్లలు అయితే 2 మంత్స్ పిల్లలు. ఇక్కడ వచ్చేసి మనకి మళ్ళీ 3 మంత్స్ పిల్లలు వస్తాయి బ్రదర్. ఇవి వచ్చేసి యావరేజ్ లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసి 10-11 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇక్కడ నుంచి మనకి 3 మంత్స్ పిల్లలు వస్తాయి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు 2 మంత్స్ పిల్లలు వస్తాయి బ్రదర్. ఈ మొత్తం కట్ అయితే ఇన్ని ఉన్నాయి. జత ప్రైజ్ అని చెప్తున్నారని ఒకసారి అన్నదైతే మాట్లాడదాం. యావరేజ్ లైవ్ వెయిట్ అయితే మనకి 10-11 కిలోల కంటే ఎక్కువ అయితే లైవ్ వెయిట్ అయితే రావు. ఒక్కొక్క కట్ట ఒక్కొక్క రేట్ అయితే చెప్తారు బ్రదర్.
లేకపోతే మనం ఏం చెప్పేది లేదు. మీరు ఎంత కాలం అడగండి. అది నేను చెప్పా కానీ 15,000 చెప్తుంటే బేరం అది ఉండదు.
చెప్పు, న్యాయంగా చెప్పు. ఏ రారా, నువ్వు రారా, నువ్వు కాదంట్రా కాడి కడతావా?
ఇవి వచ్చేసి మనకి జత ప్రైజ్ వచ్చేసి అన్న వాళ్ళని అడగదాం అనుకున్నా. అక్కడ బేరం అయితే జరుగుతుంది. బేరం అయితే అన్న వాళ్ళు వచ్చి 14,500గా చెప్పారు. అక్కడ బేరం జరుగుతుంది కాబట్టి వాళ్ళని నేను అడిగేదానికి ఎందుకంటే బేరం అయితే జరుగుతుంది కాబట్టి మనం రేట్ అయితే అన్నను అడగలేకపోయాను. అన్న అయితే వాళ్ళకి జత 14,500గా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే బేరం కాదు, వాళ్ళు బేరం అయితే అడగకుండా వెళ్ళి చూపించిన తర్వాత వీడియో ఎంత. ఒక్క నిమిషం బ్రదరు, వస్తాను, నీ దగ్గరికే వస్తున్నా. నీ దగ్గరకు వచ్చి నువ్వే రేట్ చెప్తూ నేను ఒక్కరోజు పిల్లల వీడియో తీసుకొని. ఇవి వచ్చేసి మనకి ఇక్కడ 2 మంత్స్ పిల్లలు కనిపిస్తున్నాయి బ్రదర్. ఇక్కడ కనిపించే పిల్లలు కొన్ని 2 మంత్స్ పిల్లలు ఉన్నాయి, వెనకాల వచ్చి మనకి 3 మంత్స్ పిల్లలు ఉన్నాయి. యావరేజ్ లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసి 10-11 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఎక్కువ మనకి 2 మంత్స్ పిల్లలు అనేది కనిపించే ఆ మధ్యలో కూడా మనకి 2 మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. ఈ లాస్ట్లో వచ్చి ఇక్కడ కొన్ని 2 మంత్స్ పిల్లలు ఉన్నాయి, అక్కడక్కడ మనకి 3 మంత్స్ పిల్లలు ఉన్నాయి బ్రదర్. మిగతా అన్ని 2 మంత్స్ 3 మంత్స్ పిల్లలు అనేది ఎక్కువగా ఉన్నాయి. ఇవి యావరేజ్ లైవ్ వెయిట్ 10-11 కిలోల కంటే ఎక్కువ లైవ్ వెయిట్ అయితే రావు. ఇవి జత ప్రైజ్ ఎంత చెప్తున్నానో మన బ్రదర్తో అయితే మాట్లాడదాం. బ్రదరు ఇప్పుడు చెప్పు, మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు?
ఏందా తోటలో 50
టోటల్ 50 పిల్లలు. ఎన్ని నెలల పిల్లలు ఉంటాయి బ్రదరు?
2 నెలల పిల్లలనా? 2 నెలలు.
2 నెలలు 3 నెలలు రెండు కలిపి అయితే ఉన్నాయి. జత ఏం చెప్తా?
2 నెలల పిల్లలు అయితే 8,000 చేస్తున్నా.
అవి కాదు, మొత్తం కట్ట మీద అయితే ఏం చెప్తున్నావు అని
కట్ట మీద 9,000 చేస్తున్నా. 9,000
ఉన్న విషయం చెప్పు.
ఉంది సరే బాబా, 9,000 చేస్తున్నా కట్ట మీద.
9,000 అయితే ఉంటాయి ఎంతసేపు అవే. సరే, మీరు చెప్పే రేట్ అయితే నేను చెప్పాలా? ఓకే బ్రదర్, మన అన్న వాళ్ళు అయితే కరెక్ట్ రేట్ అయితే చెప్పలేదు. వాళ్ళు చెప్పే రేటు 9,000 అంటున్నారు. వాళ్ళు అయితే నాకు తెలిసి ఆ 12,000 13,000 చెప్తారు. కానీ వాళ్ళు ఏంటంటే రేట్ అయితే చెప్పలేదు. వాళ్ళు ఏదైనా తమాషా బేరం అయితే చెప్తున్నారు. ఓకే బ్రదర్, మనకి వీడియో తీయడానికి ఏంటంటే ఇక్కడ మెయిన్ రేట్లు అనేది చాలా వరకు వీళ్ళు చెప్పరు బ్రదర్. 3 మంత్స్ పిల్లల వాళ్ళు చాలా వరకు రేట్లు చెప్పరు, ఉన్న రేట్ అయితే చెప్పరు. ఓకే బ్రదర్, ఇంకా వీడియో ఇంతటితో అయితే 3 మంత్స్ పిల్లలు అయితే ఇంకా 4 మంత్స్ పిల్లలు అనేది ఉంటే చూపిస్తాను. లేదనుకుంటే 3 మంత్స్ పిల్లలు ఈ వారం మార్కెట్లోకి అయితే వచ్చాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్ చెప్తారు. వచ్చారంటే వాళ్ళు చెప్పే రేట్లు అయితే ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఓకే బ్రదర్, నేను ఈ గొర్రెల వీడియో, మేకల వీడియో, ఫీమేల్ వీడియోస్ తీయాలి కాబట్టి అర్థం చేసుకోండి. వీడియో కనుక మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.